ఫ్రెష్గా మంచి చక్కటి తెల్ల గోంగూర. పుల్ల గోంగూర అయితే కాస్త కాళ్ళ నొప్పులు అలా ఇలా అంటారు, కానీ మేము అది వాడతాం, ఇది వాడేస్తాము. కానీ చాలా బాగుంది. ఎక్కువగా ఉండడం వల్ల ఏమి చేయలేక వేపేసి అట్టే పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు. ఆల్రెడీ పొయ్యి మీద నూనె వేసేసాను. ఇది కాస్త మగ్గబెట్టేసుకున్నాను. ఎంతో టైం కూడా పట్టదండి, చాలా తొందరగానే మగ్గిపోద్ది. ఏం చేయాలంటే మగ్గిపోయాక చక్కగానే చల్లారాక ఉంచుకుంటే, డీప్లో పెట్టేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, మనం ఎందులోకైనా వాడేసుకోవచ్చు. వెజ్ ఆర్ నాన్ వెజ్ ఎందులో వేసుకున్నా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి అస్తమానం ఇట్లా దొరకదు కాబట్టి కాస్త ఒక ఐదు నిమిషాలు మనం కాదనుకుంటే ఒబ్బడైపోద్ది. హ్యాపీగా డబ్బాలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఎలా కనిపిస్తుంది కానీ అసలు మగ్గితే చాలా చిన్నగా అయిపోద్ది, దగ్గరికి అయిపోద్ది. మనం ఒకటి రెండు స్పూన్లు తీసుకొని వాడుకుంటే ఎందులోకైనా బాగుంటుందండి. కొబ్బరిలో వేసుకోవచ్చు. కొబ్బరి పచ్చడిలో కూడా నేను గోంగూర వేస్తాను అండి, చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని కాంబినేషన్లో అదిరిపోతాయి. కొబ్బరి గోంగూర, వంకాయ గోంగూర, ఇవన్నీ కాస్త ఇదివరకు కాలంలో బాగా మంచి ఆరోగ్యకరమైన ప్రాచుర్యమైన కూరలండి. ఈ చల్ల చల్లగా ఉన్నప్పుడు కూడా మనం కాస్త ఈ పులుపు మరి మంచి ఆరోగ్యకరమైన ఐరన్ పులుపు కదా. టాబ్లెట్లు వాడే కంటే ఇలా కాస్త తిండి ద్వారా వచ్చే బలమేనండి బలం. మందుల ద్వారా వచ్చే బలం అసలు బలమే కాదనేవారు మా మామగారు. కరెక్ట్గా రెండు నిమిషాలండి అంతే. నేను పాజులో పెట్టిన రెండు నిమిషాల కంటే ఎక్కువ కాదు. మొత్తం ఒక బేసెండు గోంగూర చూడండి అంత దగ్గరికి అయిపోయిందో. మళ్ళీ మనం వేసుకుంటే మాత్రం ఎక్కువగానే వస్తుందండి. ఎందులో అయినా సరే ఒక ఒక spoon one and half spoon వేసుకుంటే చాలు. కాస్త ఓపిక చేసుకుంటే పులిహోర కూడా చేసుకోవచ్చు. ఎన్ని ఉపయోగాలో గోంగూర అంతే. ఒక్కసారి ఇంకొకసారి ఇలా తిప్పేసుకుంటే దగ్గరికి అయిపోద్ది.
పెద్దగా నూనె కూడా ఏం పట్టదండి. నూనె తక్కువ వేసాను కాబట్టి సిమ్లో ఉంచి జాగ్రత్తగా కలిపేసి మొత్తం ఇలా ముద్దలా అయిపోద్దండి. రెండే నిమిషాలు, మొత్తం అంతా ఐదు నిమిషాల పని. కాస్త ఓపిక చేసుకుంటే బేసండి కూర మన చేతిలో. ఇలా వదిలేసామనుకోండి పాడైపోద్ది కూడా. ఎక్కువగా ఉంటే ఇలా నిల్వ చేసుకోవచ్చు. ఇంకో చూసారా, అందులోంచి వచ్చిన కాస్త నీరు అది మగ్గిపోతే అయిపోయినట్టే. మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు అలా వదిలేసానండి. దీని పొజిషన్ ఎలా ఉందో చూద్దాం. అబ్బా భలే దగ్గరికి ఉడికిపోయిందండి. అందులో నీళ్ళతోటి చక్కగా మగ్గి ఏదో కూర వండినట్టుగా భలే గుమగుమ వాసన వస్తుందండి. ఒక్కొక్క నేల మీద పండేది చాలా రుచిగా ఉంటుంది కదా. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల పని. దీన్ని జాగ్రత్తగా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామే అనుకోండి, ఈజీగా ఈజీగా అంటే ఈజీగా నాలుగైదు వెరైటీలు చేసేసుకుంటాను నేను. నేను చేసుకుంటానండి చిన్న చిన్నగా. మొట్టమొదటి నుంచి మాకు అలా అలవాటు. ఉమ్మడి కుటుంబంలో కానీ మా అమ్మగారి ఇంట్లో కానీ ఏదైనా సరే కలగలుపు కానీ టేస్ట్గా వండుకొని ఎంజాయ్ చేస్తాం మేము. అందరికీ పంచుతాను కూడా. కొన్ని కొన్ని వెరైటీలు కొంత కొంతమందికి తెలియదు కదండి. ఏముంది, మనం వండుకొని కాస్త ఇచ్చామంటే వాళ్ళు చేసుకోగలిగితే చేసుకుంటారు, లేకపోతే అమ్మయ్య ఈవిడిచ్చింది కదా అని చెప్పేసి ఆనందంగా తింటారు. ఎదుటి వాళ్ళ ఆనందం కంటే మనకు కావాల్సింది ఏముంది. బాగుంది కదా. ఆఫ్ చేసేసి చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. వీలైతే మీరు కూడా ఇట్లా కాస్త ఎక్కువ దొరికినప్పుడు ఇలా చేసుకున్నారనుకోండి, అన్ని విధాలుగా బాగుంటుంది, సులువు.